అందరు బాగున్నారా? మా అత్తమ్మ అయితే గోదావరి స్టైల్లో పులిహోర చేస్తున్నారు, చాలా బాగుంటది. ఇక్కడ ఎలా చేస్తారో నేనైతే చెప్తాను. మా అత్తమ్మ గారు ఫస్ట్ అయితే రైస్ వాటర్ పట్టారు. వాటర్లో రైస్ నానబెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుని దాంట్లో వేసేసుకోవాలి. చింతపండు కూడా మెత్తగా ఒక గోరెచ్చని వాటర్లో నానబెట్టేసుకోవాలి. నానబెట్టి గుర్తు తీసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. అది కూడా ఎలా చేయాలో చెప్తారు మా అత్తమ్మ అయితేని. మా గోదావరిలో అయితే పులిహోర ఎలా చేస్తారో చెప్తానండి నేనైతేని. ఇక్కడ బాగుంటుంది, చాలా బాగా చేస్తారు ఇక్కడైతేని. మాకు పచ్చిమిరపకాయ అయితే టేస్ట్ అండి ఎక్కువ వేస్తారు పులిహోరలో అయితేని, ఎక్కువ వేస్తున్నారు. అదే ఉడుకుతుంది కదా గుంజు, దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకున్న మాట తిప్పుకోవాలి. దాంట్లో ఇంకేం వేస్తారు?
పులుసు చింతపండు ఏడు నీళ్ళు వేసి నానబెట్టి పులుసు తీసాం, పులుపు తీసాం. తర్వాత పచ్చిమిరపకాయలు వేసాం, పొయ్యి మీద పెట్టాం. తర్వాత సాల్ట్, కళ్ళుప్పు వేసుకోవాలి.
కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేస్తే ఇంకా బాగుంటది టేస్ట్ అయితేని. ఇది అడుగున అంటుకోకుండా తిప్పుకుంటా ఉండాలి. అడుగున అంటుకుంటే సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి.
పసుపు వేయాలి స్పూను.
దీంట్లో పసుపు కూడా వేసుకోవాలి. ఉడికినప్పుడే పసుపు వేసుకోవాలి. దీంట్లోనే యాడ్ చేసేసుకోవాలి ఇది కూడాను. చింతపండు పులుసులో పచ్చిమిరకాయలు అయితే చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటేనే.
అలా
కొంతమంది ఏంటంటే కట్ చేసేస్తారు కదా, అలా కాకుండా పచ్చిమిరపకాయలు చేసేసుకోవాలి పులుసు ఉడికినప్పుడు. ఇలాగైతే బాగుంటది. ఇది ఒకటి తీసుకుని తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా తిన్నామంటేని అయితేనండి ఇలా ఉడకాలి, కొంచెం పలుగ్గా ఉడకాలంట. రైసు స్టవ్ మీద సెపరేట్ గా ఉడకబెట్టుకోవాలంట.
పువ్వు వచ్చేస్తుంది.
రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇలాగా ఆర్చుకోవాలి ఇప్పుడు ఇది వాటర్ లేకుండాను. ఇక్కడైతే గోదావరి సైడ్ అయితే ఇలాగే వాటర్ లేకుండా ఇలాగ స్టవ్ మీద వండేసుకుంటారు. కుక్కర్లో అది పెట్టుకోరు, మంచిది కాదని.
నేను ఇంజక్షన్ కూడా చేసుకోలేదు.
ఇలాగ అల్లం అయితే కడిగేసుకుని ఇలా మిక్స్ పట్టుకోవాలంట అండి. ఇందులోనే ఆవాలు కూడా వేసుకోవాలంట. అత్తమ్మ ఆవాలు వేస్తారా? ఇంకా రెండు ఆవాలు ఇలా వేసేసుకోవాలి ఇందులోని.
హాఫ్ లేవు, ఆవాలు లేవు మరి.
ఫస్ట్ అయితే ఆవాలు దీంట్లోని అల్లం పేస్ట్ అయిపోతుంది కదా, దాని తర్వాత ఇది నలిగాక దాని తర్వాత ఆవాలు వేయాలండి. పులుసు ఉడికిపోయింది అత్తమ్మ, పులిహోరది.
ఆన్ చేసింది అది.
పులుసు ఉడికింది అత్తమ్మ.
పులిహోర ఉడికిపోయిందమ్మా, పులుసు అయితే ఉడికిపోయింది. ఇలా ఉడకాలి.
ఉడకాలా?
అలా పచ్చిమిరపకాయలు అలా వేస్తే దాని టేస్టే వేరు.
దాని బాగుంటది. అలాగే దీంట్లో చికెన్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నామంటే. పులిహోరలోని చట్నీ అది ఉంటాయి కదా, పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ ఇవన్నీ వేసుకున్నా చాలా బాగుంటది తింటాకి. ఆవకాయ చట్నీ, ఆవకాయ పిక్కలు ఉంటాయి కదా, అది కూడా బాగుంటది పులిహోరలోకి. ఇది అల్లం పేస్ట్ అయితే అందరు కొంతమంది అయితే మనం ముక్కలు వేస్తాం కదా, అలా కాకుండా పేస్ట్ పెట్టేశారు ఇక్కడ.
అత్తమ్మ గారు అయితేని. ఇదే మిక్సీ జార్లోని వేసేసారు. ఆవాలు వేసారు, మిక్సీ పట్టేయమన్నారు. ఆవాలు అవి మిక్సీ పట్టేశారు. ఇలాగా పొడి పొడిలాడుతూ ఉండాలండి. అల్లం కూడా పొడి పొడిలాడుతూ ఉండాలి ఇలాగా. ఇప్పుడు ఆ కళాయి ఎట్టుకొని పోపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ నుండి ఆవాల పిండి దీంట్లో వేసేసుకోవాలి వేడి వేడి రైస్లో అయితేని.
అంతే ఇలా పెట్టేసుకోవాలి.
వేసేసుకొని పెట్టేసుకోవాలండి. అలాగా పేస్ట్లో పట్టేసుకున్నాం కదండి, అది దీంట్లో కలిపేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా దీంట్లో కలిపేసుకోవాలి. ఒక 2-3 రబ్బులు కరివేపాకు కూడా వేసుకోవాలి.
కరివేపాకు,
అన్నంలో కలిపేసుకొని బాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపుకి అయితే కళాయి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాం కదా, పల్లీలు ఆయిల్ వాడాలి దీనికైతేని. పల్లీలు అయితే ఆయిల్ ఎక్కింది కదా, పల్లీలు అయితే వేసుకోవాలి ఇందులోనే. రెడ్ చిల్లీ ఉన్నాయి కదా, ఒక 26 రెడ్ చిల్లీ తీసుకున్నారు. మినపప్పు శనగపప్పు తీసుకున్నారు. ఇంకా కరివేపాకు ఇది జీరా కూడా తీసుకున్నారండి.
ఆవాలు,
ఇందులోని ఒక స్పూను జీరా తక్కువ వేసుకోవాలి, ఆవాలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఆవాల పొడి
ఇందులో మిక్స్ చేసి ఉన్నాయి అన్నీని. పల్లీలు వేగిపోయినాయి కదండి, రైస్లోకి తీసేసుకోవాలి.
ఒకలా దీనికి
పులిహోర దాంట్లోకి తీసేసుకోవాలి.
నువ్వు ఆపే కదా మారుతాము.
వేగిపోయాయి కానీ మిగతాయి ఉన్నాయి కదా, మినపప్పు శనగపప్పు కరివేపాకు ఇవన్నీ ఉంటే మళ్ళీ వేసుకోవాలి. ఇందులోని మిర్చి కూడా వేసేసుకోవాలి. ఇలా మిర్చి పలంగా వేసుకోవాలి పులిహోరలోకి, బాగుంటాయి తిన్నప్పుడు టేస్ట్ అయితేని. ఇది తీసేసుకోవాలండి మిర్చి కూడాను. తాలింపు సరుకులు అయితే వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలండి.
అంతే
బాగా ఎగనివ్వాలి తాలింపు అన్నీని, మంచి రంగు వచ్చే వరకుని. పులిహోరలోకి అయితే మంచిగా ఎగితేనే బాగుంటది. చింతపండు పులిహోర దేని రుచి రాదండి చింతపండు పులిహోర అయితేని.
తాలింపు.
తాలింపు అయిపోయినాయి కదా, ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా మిక్స్ అవ్వాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, అన్ని తాలింపులు అన్ని బాగా కలిసేలాగా వేసుకుని ఇలా కలిపేసుకోవాలండి ఇవన్నీ. తర్వాత రైస్ వేసేసుకోవాలి పులిహోర రైస్ లోని. ఇప్పుడైతే రైస్ లో వేసేసుకుంటున్నాం కదా, కలిపేసుకోవాలి ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకోవాలండి పులిహోరలోకి. ఉప్పు సమానంగా వేసుకోవాలండి. అండ్ మిర్చి అవి వేస్తాం కదా, రెడ్ చిల్లీ ఇవన్నీ వేస్తాం కదా, మంచిగా ఇవన్నీ సాల్ట్ అన్ని రుచిగా సరిపోనంత వేసుకోవాలి. దీంట్లో ఇంగువ కూడా తాలింపులో కాకుండా సపరేట్ గా వేసుకోవాలి ఇంగువ అయితేని. ఇంగువ వేసుకుంటే ఇంకా బాగుంటది టేస్ట్ అయితేని. మనం ఎప్పుడన్నా బయట తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది బాగా వస్తుంది. మా గోదావరిలో అయితే ఇలా చేసుకుంటే వదిలిపెట్టలేరు, ఇలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నామంటేని టేస్ట్ అయితేని సూపర్ ఉంటది. దాంట్లో మిర్చి అవి బాగా ఉంటాయి కదా, తీసుకుని తిన్నామంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటది, సూపర్ ఉంటది. లాస్ట్ అయితే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుంటేది వేసుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటది ఇలా చేసుకున్నామంటేని తిన్నప్పుడు అదిని.
కరివేపాకు. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఇది ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం టూర్లు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా 2 రోజులు చేసుకుంటే 2 రోజులు ఉంటుంది, 2 డేస్ ఉంటుంది.
2 డేస్ ఉంటది.
అది ఇలా ఉంటుంది. గోదావరి పులిహోర రెడీ. టేస్ట్ వస్తే బెల్లం వేసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది. బెల్లం వేయకుండా ఉంటే ఇలాగే బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి ఇలాగా తప్పకుండా అయితేని. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. Bye friends.